సుకుమార్ని ఉద్దేశించి మామూలుగా కాదు ఇంకా, అరే హౌలేగా, అరే బాడుకో, అరే ఎదవా, నువ్వు తీసిన సినిమా ఏంట్రా, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావురా, ఇది ఆయన అక్కడి నుంచి వచ్చినోడే. ఇవాళ సమాజంలో 100 సినిమాలు రిలీజ్ అయితే, అంటే ఒక 100 సినిమాలు రిలీజ్ అయితే అందులో 90 సినిమాలు బి గ్రేడ్ సినిమాలే. అంటే మనం డైరెక్ట్గా కుటుంబ సభ్యులతో వెళ్ళి చూడలేని సినిమాలే. చెప్పుకుంటా పోతే చాలా పేర్లు వస్తాయి, పెద్ద పెద్ద సినిమాలే చాలా పేర్లు వస్తాయి. ఇవన్నీ కూడా వాటి గురించి ఎప్పుడు మాట్లాడిన వ్యక్తులు ఇవాళ ఏదో ఒక ఇష్యూ జరిగింది, ఒక మహిళ చనిపోయింది, అది బాధాకరం. మేము ఇవాళ కూడా అల్లు అర్జున్ సమర్థించట్లా, ఇప్పటికీ కూడా అల్లు అర్జున్ ఎవడూ సమర్థించట్లా. అల్లు అర్జున్ చేసింది తప్పు, ర్యాలీగా వెళ్ళడం తప్పు, ఊరేగింపుగా వెళ్ళడం తప్పు. ఒక మహిళ చనిపోయిందని చెప్పి తెలిసినా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఊరేగింపుగా వెళ్ళడం పెద్ద తప్పు అని చెప్పేసి ఇవాళకి కూడా మాట్లాడుతున్నాం. కానీ మీరు మాట్లాడే మాటలు ఏంటంటే, కొంతమంది కాంగ్రెస్ నాయకులు నిన్న మొన్నటిదాకా ఊరు పేరు లేని వ్యక్తులు మాట్లాడితే మాట్లాడారు అని చెప్పేసి అనుకున్నాం. చాలామంది మాట్లాడారు చాలా రకాలుగా. ఇవాళ డైరెక్ట్గా కాంగ్రెస్ ఎమ్మెల్యే, నిజామాబాద్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే భూపతి రెడ్డి, ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తా వినండి. అల్లు అర్జున్ గారిని ఉద్దేశించి ఏకంగా, అరే యదవా, నువ్వేం చేసేవురా, నువ్వెంత, నీ బతికెంత, నువ్వు ముఖ్యమంత్రిని అనే స్థాయి అనేది. అల్లు అర్జున్ ఎప్పుడు కూడా డైరెక్ట్గా ముఖ్యమంత్రి పేరును ఉద్దేశించి కానీ, లేదంటే ప్రభుత్వాన్ని ఉద్దేశించి కానీ ఎక్కడా కూడా వ్యతిరేకంగా కానీ ఇంకో రకంగా కానీ ఎక్కడా మాట్లాడాల. కానీ వీళ్ళు మాట్లాడే మాటలు చూడండి ఒకసారి.
ఉన్నాడు. మేము చెప్తా ఉన్నాము, అల్లు అరవింద్ జాగ్రత్త, నువ్వు ఓన్లీ వేషాలు, పగటి వేషాలు వేసుకొని మరొక చెత్త సినిమా తీసినావు. అదే మన పుష్ప అంటే ఏది మన సామాజిక అంటే సమాజాన్ని బాగుపరిచే సినిమా, అది ఒక స్మగ్లర్ సినిమా. అది ఎర్రచందనం అమ్ముకోవడానికి నువ్వు చేసిన దందలను చూపించినావు. నువ్వు మా ముఖ్యమంత్రి మాట్లాడితే ఖబర్దార్, నువ్వు ఆంధ్రోడివి, ఆంధ్రోడులాగానే ఇక్కడ బతకడానికి వచ్చినావు.
ఇక్కడ ప్రాంతాలు ఎందుకు వచ్చినాయండి? ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి అని ప్రాంతాలు ఎందుకండి? అల్లు అర్జున్ చేసింది 100కి 100% తప్పు. ఇవాళకి మేము మాట్లాడినా తప్పుని తప్పు అనే చెప్తాం. అల్లు అర్జున్ తప్పు చేసాడు, ర్యాలీగా వెళ్ళడం తప్పు, ఒక మహిళ చనిపోయిందన్నా సరే మళ్ళీ ర్యాలీగా రావడం అనేది తప్పనే కదా మేము మాట్లాడేది. ఇక్కడ ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి భావన ఎందుకు వస్తుందండి? ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి ఎందుకు మాట్లాడుతున్నారు? గతంలో ఇలాగే బీఆర్ఎస్ నాయకులు కూడా అనేక మంది మాట్లాడారు. ప్రాంతాల వారీగా చిచ్చుపెట్టే విధంగా ప్రాంతాల మధ్యన విభేదాలు రెచ్చగొట్టి మనకి రాజకీయంగా లబ్ధి చేకూరుద్ది, మనకేదో రాజకీయంగా ప్రయోజనం జరుగుద్ది అనుకుంటే ఏమైందో మనం అందరం చూసాం. సరే, ఆ పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు, ప్రాంతాల వారీగా రెచ్చగొట్టవద్దు. ఒక వ్యక్తిని ఒక వ్యక్తిగానే చూడండి, ఒక ప్రాంతంగా చూడొద్దు. ఆంధ్ర తెలంగాణ అనే ఫీలింగ్ తీసుకురావద్దు అసలు. చాలామంది బతుకుతున్నారు హైదరాబాద్లో, తెలంగాణలో. రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తులు బతుకుతున్నారు, మార్వాడీలు బతుకుతున్నారు, ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వ్యక్తులు బతుకుతున్నారు, రాజస్థాన్ నుంచి వచ్చిన వ్యక్తులు బతుకుతున్నారు. దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్న వ్యక్తులు వచ్చి అక్కడ బతుకుతున్నారు, చాలామంది ఉన్నారు అక్కడ. మన ఏడుపు ఎప్పుడూ కూడా ఆంధ్ర వాళ్ళపైన ఉంటుంది. మీరు ఇక్కడ బతకడానికి వచ్చారు, మీరు ఇక్కడ బతకడానికి వచ్చారు, అందరూ బ్రతకడానికి వచ్చిన వాళ్ళే.
మీరేమైనా వేయలేదని వచ్చారా? ఎవడికాడు బతకడానికి వచ్చినోడే. అలా అని చెప్పేసి విడదీసేయండి. పోనీ మీరు ఒక స్టేట్మెంట్ పాస్ చేసేయండి. నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఈ విషయంలో ఎవరో కూడా మీడియా ముఖంగా మాట్లాడొద్దు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దని చెప్పేసి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినా సరే ఇలాంటి వ్యాఖ్యలు అవసరమా? ఇది ప్రాంతాల వారుగా రెచ్చగొట్టినట్టు కదా? ఆయన ఎవరో ఒక ఎమ్మెల్సీ, ఆయన కూడా ఒక యూట్యూబరే. ఆయన మాట్లాడుతూ డైరెక్టర్ సుకుమార్ను ఉద్దేశించి ఒక అడుగు ముందుకే వేసి ఇంకా మామూలుగా వ్యక్తిగత విమర్శ, అరే ఎదవా అవులేగా ఏందిరా నువ్వు తీసిన సినిమా, మరి వాళ్ళ సమాజంలో ఒక 100 సినిమాలు రిలీజ్ అయితే 90 సినిమాలు బి గ్రేడ్ సినిమాలే, కుటుంబ సమేతంగా వెళ్ళి మనం చూడలేము, అన్నీ అనేక రకాల సీన్లు ఉంటాయి సినిమాలో, వాటి పని ఎవడ మాట్లాడ్డా, వాటిని చూసి పిల్లలు చెడిపోతున్నారా, సమాజం చెడిపోతుంది, ఏం సినిమాలు తీస్తున్నారా అని చెప్పేసి ఏ ఒక్కడన్నా అడిగాడా అంటే అడగలా. వీళ్ళ నిజాయితీ ఈ విధంగా ఉంటుందన్నమాట. అల్లు అర్జున్ చేసిన తప్పే, ఎవరు కూడా సమర్థించట్లే. కానీ ఇక్కడ ప్రాంతాలు ఎందుకు వచ్చినాయండి? మీరు మాట్లాడితే ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి ఎందుకు తీసుకొస్తున్నారండి? ఇంకా మాట్లాడండి, మాట్లాడుతున్నారు కదా.
ఎమ్మెల్యేగా, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా మాట్లాడుతూ ఉన్నాను. ఇవాళ మీరు మీకు ఇచ్చిన గౌరవాన్ని ఉంచి ఇక్కడ వ్యాపారం చేసుకోండి. కానీ మా ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడినా ఇంకేదో నీకు ఎన్నది ఏంటయ్యా? నువ్వు పగటి వేషగాడివి, డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు సంపాదించుకునే వ్యాపారస్తుడి, నువ్వు ఈ సమాజానికి ఏం చేసావు? నీ గౌరవం ఇవ్వాలి. ఇవాళ చనిపోయిన వ్యక్తిని పరామర్శించే మీరు వ్యాపారం చేసుకుని బతకండి అంతే. మీ కాంట్రిబ్యూషన్ ఏముందా తెలంగాణకు? 100% మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాము. ఇంకా మన ఇంటి ముంగట కొంతమంది వాళ్ళు జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఏదో చేసినట్టు కానీ ఖచ్చితంగా ఇట్లనే ఇదే పద్ధతిగా మార్చుకోకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ శ్రేణులు కూడా తెలంగాణలో మీ సినిమాలు కూడా ఆడలేని కొడుకు అని చెప్తా ఉన్నాను.
ఆనవు మాకండి సినిమాలు ఆనవద్దు. మనైతే జేఏసీ నాయకులు ఏదైతే చేశారో ఇంటి మీదకి వెళ్ళి రాళ్ళు వేసేసి అద్దాలు పగలు కొట్టేసి ఎవడ కనబడతా అని కుక్కను కొట్టినట్టు కొట్టేయండి, వాళ్ళకు కూడా సిగ్గు వచ్చింది కొద్దిగా. మిమ్మల్ని మేమేం తప్పు పట్టట్లా, మీరు ఎలాగే మాట్లాడండి, మీరు ఎలాగే విమర్శించండి. ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ తీసుకొచ్చేసి ఏ సంఘటన జరిగినా సరే మనం రాజకీయంగా లబ్ధి పొందేద్దామని చెప్పేసి అని మీరు వ్యక్తిగత విమర్శలు చేయడమే మాకు కూడా కావాల్సింది. చేయండి, ఎన్ని మాట్లాడతాం అన్ని మాట్లాడండి. మీరు అవసరమైతే ఆ జేఏసీ నాయకులు చేసినట్టు రాళ్ళు వేయడం టమాటా వేయడం కాదు, అవసరమైతే కత్తులు పట్టుకుని వెళ్ళిపోండి, కొంపల మీదకి వెళ్ళిపోండి, వెళ్ళిపోయి నానా రభసా చేసేయండి. అక్కడున్న సినీ పరిశ్రమలో ఉన్న కొంతమంది పెద్దలకి ఎప్పటికైనా సిగ్గు వచ్చిద్దాం, మేము కూడా చూస్తాం. ఎందుకంటే వ్యక్తిగతంగా వెళ్ళిపోతారు అంటే వాళ్ళు ఏదో రాళ్ళు టమాటాలు వేసారు మేమైతే ఊరుకోమని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఇక్కడ దారుణం కాదు ఇది.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు చేసింది ఏంది? పర్మిషన్ లేకుండా థియేటర్ పోయినావు. అక్కడ ఇంకా నేను చెప్తా ఉన్నా, నేను మా ముఖ్యమంత్రి గారు చెప్పలే కానీ అక్కడ జరిగిన సంఘటన ఏం తెలుసా? అక్కడ తొక్కిసలాటలో ఒక వ్యక్తి చనిపోయింది, ఒక లేడీ. ఈయన పర్మిషన్ లేకుండా కార్ మీద జీప్ మీద ఎక్కి చేతులు పోతే అందరి దగ్గరకు వచ్చేసి, దగ్గరకు వస్తే వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా ఫోర్స్ చేస్తే తొక్కిసలాట అయిన తర్వాత ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పారు, ఏసీబీ పోయి ఏమని చెప్పిండంటే ఇక్కడ అక్కడ మహిళ చనిపోయింది, ఇంకొక బాబు తీవ్రంగా గాయపడ్డారు సార్, మరి ఇక్కడ ఉండకండి మీరు థియేటర్కి వెళ్ళిపోండి అంటే మరి ఏమంటారు తెలుసా, నరబలి అయిపోయింది, సినిమా హిట్ అవుతుందంట ఆ ఫాదర్ గారు మాట్లాడేది. మనకి అసలు మానవత్వం ఉందా విధవా?
ఇగో ఇది అటెన్షన్ కోసం అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడిన మాటలు. ఇప్పుడు మీరు ఏదైతే ఏసీపీ గారు వెళ్ళి చెప్తే ఇలా అన్నారని చెప్పేసి అని అన్నారో, అదే ఏసీపీ గారు ఎక్కడైనా చెప్పినట్టు ఆధారాలు ఉన్నాయా? ఆయన ఎక్కడైనా మాట్లాడా? ఇగో నేను వెళ్ళి అల్లు అర్జున్ గారికి ఇలా చెప్పాను, ఆయన చనిపోతే చనిపోయారులే, నరబలి అయిపోయింది, మన సినిమా బంపర్ హిట్, భారీ హిట్ అని చెప్పేసి అని ఎక్కడైనా ఆయన చెప్పిన దాఖలాలు ఉన్నాయా? దీన్ని రాజకీయ కోణంలో తీసుకెళ్ళినట్టు కాదా? ఇది చాలా ఓవర్గా అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు.
మళ్ళీ నేను మాట్లాడుతా ఉన్నాను, మీరు మళ్ళీ తర్వాత ఆ డీసీపీ పోయి నువ్వు అరెస్ట్ చేస్తాం లేకుంటే నువ్వు సరదాగా వెళ్ళిపోయి ఇక్కడ ప్రాబ్లం అవుతుంది అంటే అప్పుడు వెళ్ళిపోతే వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ చదువుకుంటూ పోడు, ఏదో ఘనకార్యం చేసినట్టు ఇంకా మా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం, ప్రభుత్వం మీద విమర్శించడం తగది, జాగ్రత్తగా ఒళ్ళు
ఎక్కడ రేవంత్ రెడ్డి గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ అల్లు అర్జున్ అనే వ్యక్తి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎక్కడా ఒక్క మాట విమర్శించలే. తన పైన వచ్చిన ఆరోపణలకే సమాధానం చెప్పే ప్రయత్నం చేసాడు, అది కూడా తప్పే. ఆ ప్రెస్ మీట్లో కూడా ఆయన పచ్చి అబద్ధాలు మాట్లాడాడు. ఆయన పచ్చి అబద్ధాలు మాట్లాడాడని చెప్పేసి అని ఇవాళ కూడా మేము మాట్లాడతాం, తప్పుని తప్పని చెప్తాం, కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్తాం. ఇవాళ మీరు మాట్లాడింది 100కి 100% తప్పు. ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టే విధంగా ఒక ఎమ్మెల్యేగా ఉండి మీరు అస్సలు మాట్లాడకూడదు. ఎవడెవడో ఊరు పేరు లేనివాడు మాట్లాడుతున్నాడంటే అది వేరే విషయం. మీరు ఒక ఎమ్మెల్యే, ఒక ప్రజాప్రతినిధి, ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టే విధంగా మీరు ఆంధ్రోళ్ళు, మేము తెలంగాణ వాళ్ళమి, మీరు ఇక్కడ ఉంటే ఉండండి పోతే పోండి, అసలు మీరు ఏం పీకి పొడిచారు ఇక్కడ, ఇలాంటి మాటలు సబబు కాదండి. ఏ రాజకీయ పార్టీకైనా సరే ఎవరికైనా సరే. గతంలో కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కూడా ఎన్నికల సమయంలో కావచ్చు, ఇతర సమయంలో కావచ్చు, ఇలాగే నోరు పారేసుకునేవారు. పరిస్థితి ఏమైందో మనం చూసాం. ఇక్కడ మీరు ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టేసి మీరు మమ్మల్ని తిట్టేస్తానో, ఆంధ్రలో తిట్టేస్తానో, తెలంగాణలో పొగడెత్తానో మీకు ఓట్లు రావు. మీకు డైరెక్ట్గా కనబడిపోతుంది అక్కడ. మీరు బీఆర్ఎస్ పార్టీని చూస్తే మీకు అర్థం అవ్వాలి, ఇవాళకైనా సరే మీకు అర్థం అవ్వాలి. ఒక పక్కన రేవంత్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నారు, ఎవరో కూడా ఈ అంశం గురించి ఎక్కడా మాట్లాడొద్దు అని చెప్పేసి. అయినా సరే ముఖ్యమంత్రి ఆదేశాలను కూడా వ్యతిరేకిస్తూ, అంటే పట్టించుకోకుండా అసలు ముఖ్యమంత్రి గారు ఎవరులే అనే ఉద్దేశంగా మీరు మాట్లాడట్లేదా? ఇది 100కి 100% మీరు మాట్లాడేది ఖచ్చితంగా తప్పండి. మేము ఇవాళ కూడా అల్లు అర్జున్ సమర్థించట్లా, చేసింది తప్పు, జరిగింది తప్పు, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే మాట్లాడుతున్నాం. కానీ మీరు ఇక్కడ ప్రాంతాల వారీగా వచ్చేసి, ప్రాంతాల వారీగా తీసుకొచ్చేసి మేము అందరినీ బూతులు తిట్టేస్తాం, ఆంధ్ర తెలంగాణ భావన తీసుకొచ్చేసి ఇక్కడ జనాలను రెచ్చగొట్టేస్తామంటే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అది మీకు మీ పార్టీకి ఇప్పుడు కాకపోయినా సరే ఫ్యూచర్లో అయినా సరే పెద్ద నష్టం చేకూర్చుద్దండి. అది మీరు గమనించుకోవాలి. ఇంక సినిమాలు అంటారా, ఎర్రచందనం మీద సినిమా తీశారు, అన్ని మీద సినిమా తీశారు, ఇంకో దాని మీద సినిమా తీశారంటే ఇవాళ ఒక 100 సినిమాలు రిలీజ్ అయితే అందులో 90 సినిమాలు ఎవడో కూడా కుటుంబ సమేతంగా చూడలేని సినిమాలే.
ఏ సినిమాలు వస్తున్నాయి ఇవాళ? ఏ సినిమా చూసినా సరే ఖచ్చితంగా అందులో ఒక బూత్ సన్నివేశాలు అనేకం. ఒక 100లో ఒక 10 సినిమాలు, ఒక 5 సినిమాలు, ఒక మంచి సినిమాలు వస్తాయి, కుటుంబ సమేతంగా చూసే సినిమాలు, అంతేనా? మరి మిగిలిన 90 సినిమాలను వదిలేసి ఇదో ఈ ఒక్క సినిమానే సమాజాన్ని చెడగొట్టేస్తుందంటే ఎలాగండి? ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ గురించి ప్రస్తావించకుండా మీకు ఏదో అవకాశం దొరికింది కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడితే అది తిరిగి తిరిగి మీకు మీ పార్టీకి చాలా పెద్ద డ్యామేజ్ చేసిద్దండి. అది మీరు బాగా గమనించుకోవాలి.